praja pilupu news కి స్వాగతం. జగదేవ్పూర్ మండలంలోని అకాల వర్షాల వల్ల నష్టపోయిన పత్తి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర మాజీ FDC chairman, BRS party Gajwel నియోజకవర్గ ఇన్ఛార్జి వంటేరు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. శనివారం మండలంలోని అలిరాజ్ రాపేట గ్రామంలో దెబ్బతిన్న పత్తి పంటలను మండల నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. శనివారం మండలంలోని అలిరాజ్ రాపేట గ్రామంలో దెబ్బతిన్న పత్తి పంటలను మండల నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ సంవత్సరం అధిక వర్షాల కారణంగా తెలంగాణలో అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా సిద్దిపేట జిల్లాలోని జగదేవ్పూర్ మండలంలో పత్తి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పెట్టుబడులు పెట్టి పంట చేతికొచ్చే సమయానికి అధిక వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయినట్లు తెలిపారు. సాధారణంగా ఎకరాకు 15 క్వింటాల దిగుబడి రావాల్సి ఉండగా ఇప్పుడు కేవలం 1 లేదా 2 క్వింటాలకు మించి వచ్చే పరిస్థితి లేదన్నారు. వర్షాల వల్ల పత్తి చెట్లు ఏపుగా పెరిగిన కాయలు కుళ్లిపోవడంతో రైతులు అయోమయ స్థితిలో ఉన్నట్లు తెలిపారు. నష్టపోయిన రైతులకు నష్టపరిహారం కింద 25,000 రూపాయలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. మండలంలో సీసీ పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వారి వెంట మండల మాజీ MPP Balesham Goud, PACS chairman Indrasena Reddy, TRS party మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షుడు కిరణ్ గౌడ్, మాజీ ఎంపీటీసీ కవిత, మాజీ కోఆప్షన్ ఎక్బాల్, మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ గుప్తా, యాదవరెడ్డి, పిఏసిఎస్ డైరెక్టర్ భూమయ్య, జగదేవ్పూర్ గ్రామ టీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షుడు గణేష్, మండల నాయకులు శ్రీను, అలేం, వంశీ, మహేష్, భాస్కర్, వెంకటాచారి, సురేష్, బాలరెడ్డి, బాబురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఫల్యాల వల్ల, యూరియా సకాలంలో ఇవ్వకపోవడం వల్ల, వర్షాలు భారీగా రావడం వల్ల కాటన్ ఒక మొక్కకి 70 నుంచి 80 కాయలు వస్తాయి. మరి అలాంటి సందర్భంలో ఇలా ఏ మొక్కను తీసుకున్నా 4, 5 కంటే ఎక్కువ లేవు, 4, 5 కంటే ఎక్కువ లేవు. అంటే ప్రతి రైతు కూడా కనీసం ఎకరానికి క్వింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం హంగామా చేసి రైతుల కోసం మాట్లాడుతున్నామని చెప్తారు. మరి ఈ పరిస్థితి చూస్తే రాష్ట్రంలో ఎక్కడ చూసినా కుటుంబాలు కుటుంబాలే రోడ్ల మీద నిలబడి యూరియా సంచుల కోసం నెలల తరబడి తిరిగితే కూడా యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల పెద్ద ఎత్తున నష్టపోయింది. దానికి తోడు వర్షాలు కూడా భారీగా పడ్డాయి. పడ్డప్పుడు యూరియా ఉంటే చేలు తట్టుకొని నిలబడి మరి పంట దిగుబడి వస్తే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో మరి ప్రభుత్వం ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, మినిమం ఎకరానికి 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం 25,000 రూపాయలు ఇవ్వాలి. కనీసం పెట్టుబడి 25 నుంచి 30,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది. 30,000 రూపాయలు పెట్టుబడి పెడితే 5,000 రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కాటన్ మార్కెట్లో వచ్చేసింది, దళారీలు రైతుల దగ్గర 5,900 రూపాయలకి కొంటా ఉన్నారు. మరి సిసిఐ కేంద్ర ప్రభుత్వం 8,001 రూపాయి, 8,100 రూపాయలకి సిసిఐ కొనుగోలు కేంద్రంలో పెట్టింది. అయినా కూడా ఎక్కడ కూడా సిసిఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలే. మేము గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు సీజన్ కంటే ముందే మనం మార్కెటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళం. మరి వాళ్ళ గజ్వేల్ నియోజకవర్గంలో కాటన్ మార్కెట్కి పెద్ద ఎత్తున మార్కెట్ యార్డులు కూడా గతం ప్రభుత్వంలో కట్టించాం. అయినా కూడా సిసిఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయట్లేదు. మరి ప్రభుత్వానికి మేము వెంటనే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి. ఒక ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇవ్వండి, ఇచ్చి రైతులను ఆదుకోవాలి. ఇకపోతే ప్రభుత్వం ఇవాళ రైతులకు రైతు కోసం మాట్లాడాలంటే చాలామంది రైతులకి రుణమాఫీ కాలే. రుణమాఫీ కానటువంటి రైతులకు కూడా రుణమాఫీ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కరెంటు 12 గంటల కంటే త్రీ ఫేస్ రావట్లేదు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు 3 గంటలు కరెంటు సరిపోతుందని. కేసీఆర్ గారు 24 గంటలు కరెంట్ ఇచ్చారు. ఇవాళ 12 గంటలు, సాయంత్రం 4 గంటలు తీస్తే మార్నింగ్ 4 ఓ క్లాక్కి కరెంట్ వస్తుంది. అంటే 12 గంటల కంటే కరెంట్ ఇవ్వట్లేదు. ఆ 12 గంటల్లో కూడా దబదబాలుగా half an hour, 1 hour cut చేస్తూ ఉన్నారు. అంటే మినిమం 10 గంటల కంటే కరెంటు త్రీ ఫేస్ ఎక్కువ రావట్లేదు. కాబట్టి కరెంటు కూడా 24 గంటలు కరెంట్ ఇవ్వాలి. సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. నష్టపరిహారం 25,000 రూపాయలు ఇవ్వాలి. రైతు రుణమాఫీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద మంచి స్పందన రావాలి. రాకుంటే మరి పెద్ద ఎత్తున రైతాంగం రేపు మీకు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క వైఫల్యాల వల్ల, ఆయన యొక్క ఆలోచనల వల్ల దాదాపు 10 రోజులు రోడ్ల మీద చాలామంది రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల చాలామంది డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఆశావాహులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి 10 రోజులు పండుగ అంటే బతుకమ్మ పండుగ, దసరా పండుగ వదిలిపెట్టుకొని ఎలక్షన్ల కోసం మాట్లాడుకున్నారు. రేవంత్ రెడ్డికి ముందే తెలుసు. ముందే తెలిసినా కూడా ఇటు బీసీలని మభ్యపెట్టడానికి, రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టడానికి, ఆయన యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ తీసుకొచ్చి ఏదో రకంగా ముందుకేసుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ 22 మాసాల కాలంలో దాదాపు 2,50,000 కోట్లు అప్పు తీసుకొచ్చి ఇప్పటి వరకు రైతులకు కనీసం రైతు బంధు సక్రమంగా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ చేయలేదు, కరెంట్ లేదు, పంటలన్నీ కూడా ఎక్కడ పంటలు కూడా సరిగ్గా లేవు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ ఎక్కడున్నా కానీ ప్రతి వ్యక్తి కూడా గత కేసీఆర్ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బేరీ చేసి మాట్లాడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ రావు.